Hello, welcome to the Suman T V. నేను మీ త్రివేణి. లోకేష్ బాబు స్త్రీ శక్తి అనే ఒక పథకం పెట్టారు. సో లేడీస్ ఇంటికే పరిమితం కాకుండా kuttu mission నేర్చుకొని ఉపాధి కలిగించుకోవాలని చెప్పేసి ఫ్రీ శిక్షణా కేంద్రం అయితే ఇక్కడ ఓపెన్ చేశారు. దానికి inturi nageswara rao గారు ఇన్ఛార్జ్ గా ఉన్నారు. అసలు ఏం ఎన్ని మంత్స్ నుంచి జరుగుతుంది ఏంటని చెప్పేసి ఒక మేడం ఉన్నారు. ఆ మేడం మాటలోనే అడిగి తెలుసుకుందాం పదండి. ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చే మేడం యాస్మిన్ గారు అయితే ఉన్నారు. అసలు ఎన్ని మంత్స్ నుంచి స్టార్ట్ చేశారు ఏంటని చెప్పేసి అడుగుదాం. నమస్కారం యాస్మిన్ గారు.
ఓకే, సిక్స్ మంత్ నుంచి జరుగుతుంది.
ఓకే
టూ మంత్కి ఒక బ్యాచ్ అయిపోద్ది.
ఓకే
టూ ఒక మంత్ ఒక బ్యాచ్కి వచ్చి థర్టీ మెంబర్స్ నేర్పించారు.
ఓకే
నా వరకు సిక్స్ సిక్స్టీ మందిని నేర్పించాను.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఇప్పుడు వచ్చి ఫార్టీ ఫైవ్ మెంబర్స్ నేర్పిస్తున్నాను. ఇప్పుడు వచ్చి వన్ ట్వంటీ మెంబర్స్ నేర్పిస్తున్నాము. త్రీ మేడమ్స్ పెట్టారు.
ఓకే
టైమింగ్ వచ్చి నాకు నైన్ టు ట్వెల్వ్ దాకా ఒక మేడం అండి, ట్వెల్వ్ నుంచి త్రీ దాకా ఒక మేడంని పెట్టారు, త్రీ నుంచి సిక్స్ వరకు ఇంకో మేడంని పెట్టి వన్ ట్వంటీ మెంబర్స్ training ఇస్తున్నారు.
ఓకే ఓకే ఇవన్నీ అమౌంట్ తీసుకొని చేస్తున్నారా లేదంటే ఫ్రీ ఫ్రీగా చేస్తున్నారా?
ఉచితంగానండి, ఉచితంగానే, ఫ్రీగానే.
ఓకే,
మొత్తము ఇక్కడ ట్వంటీ ఫైవ్ మిషన్స్ పెట్టారు. ట్వంటీ ఫైవ్ మిషన్స్ కి మొత్తము కత్తెర్లు, మెటీరియల్ మొత్తము సారే పెట్టారు.
ఏ సార్ అండి?
Nageswararao I N R sir incharge, మన incharge Kandukur I N R sir Nageswararao sir పెట్టారు.
Okay okay Kandukur incharge. Okay okay.
ఈ లేడీస్ కోసమై మంచి పని కోసమై సారు చేస్తున్నారు. ఇంకమ్మా,
ఇవన్నీ పెట్టుకోవాలంటే ఏమన్నా అప్లికేషన్ అలాంటివి ఏమన్నా ఫిల్ చేయాల్సి ఉంటుందా?
అప్లికేషన్ ఆధార్ కార్డ్ జెరాక్స్, ఒక నెంబర్, ఫోన్ నెంబరు, ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ ట్రైనింగ్ అయిన తర్వాత మిషన్స్ ఇచ్చి సర్టిఫికేట్స్ ఇస్తున్నారు సారు.
మిషన్ కూడా ఇస్తున్నారా?
ఆ మిషన్ కోరు మొత్తము టూ మంత్ తర్వాత మిషన్స్ సర్టిఫికేట్స్ ఇచ్చి వాళ్ళకి ఫ్రీగా నే అదే ట్రైనింగ్ కోసము చాలా మందికి లేడీస్ కి సహాయపడుతున్నారు.
ఓకే అండి. ఈ మిషన్ అనేది మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఫ్రీగా మీకే నేర్పిస్తున్నారు కందుకూరులో, అది కూడా లాంగ్ వెళ్లకుండా, మీకు ఫీలింగ్ ఏంటి అసలు?
మంచిగా చాలా సంతోషపడుతున్నారు లేడీస్ మొత్తము. ఈ సారుకి చాలా ధన్యవాదాలు చెప్తున్నారు. మనకు కూడా ట్రైనర్ కూడా మన మనకు కూడా కొంచెం జీవనోపాధి చూపిస్తున్నారు సారు, మన ట్రైనర్ కూడా.
అంటే లేడీస్ అందరికి జీవనోపాధి, ఇంట్లోనే ఉండిపోకుండా జీవనోపాధి చూపిస్తున్నారు అంటారు.
ఆ అదేమ్మా, ఓకేనమ్మా, thanks.
ఓకే ఓకేనండి, thank you. Okay, మీకు free kuttu mission ఇస్తున్నారు, అలాగే సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారంట. మీకు ఎలా అనిపిస్తుందండి?
అవును, మాకు చాలా ఆనందంగా ఉంది మేడం. స్త్రీలకి ప్రత్యేకంగా kuttu mission ఇస్తున్నారు. స్త్రీ శక్తి ఆడవాళ్ళు జాగ్రత్తగా మిషన్ కుట్టుకొనైనా దేనికైనా బాగుపడాలని చెప్పి ఆయన ఇంతకు ముందు కూడా రెండు బ్యాచ్లు అందరికి మిషన్లు సర్టిఫికేట్స్ అన్ని ఇచ్చారు.
Okay okay
మే మా బ్యాచ్ లో కూడా నలభై మంది ఉన్నారు, ఇంకా ఎనభై మంది ఉన్నారు.
okay okay okay
Second batch, third batch. మా అందరికి ఇంటూరి నాగేశ్వరరావు గారు అన్ని దగ్గరుండి బాగానే చూసుకుంటున్నాడు.
దీనికి అమౌంట్ ఏమైనా ఛార్జ్ చేస్తున్నారండి మీరు?
ఏం లేదండి, అన్ని ఆయనేనండి, మొత్తం అతనియేను.
మొత్తం ఫ్రీ.
మేము మామూలుగా వచ్చి కుట్టు మిషన్లకి అన్నిటికీ ఆయనే ఇస్తున్నారు. ఆడవాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నాడు.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ మీరు ఏం చెప్తారండి?
ఇంటూరి నాగేశ్వరరావు స్త్రీలని ఎంతో గౌరవించి అందరికి కుట్టు మిషన్లు అందరికి బాగా చూసుకుంటున్నాడు. ఆయన కాల్ సెంటర్లు అన్ని పెట్టి బాగా చేస్తున్నాడు కాబట్టి ఇంటూరి నాగేశ్వరరావుకి స్త్రీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చెప్పండి.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా ఒక మంగళగిరిలో స్త్రీశక్తి స్ఫూర్తితో nara lokesh గారు చేపట్టిన కార్యక్రమాన్ని కందుకూరులో శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు మహిళా అభివృద్ధి కోసం, వాళ్ళ జీవనాభివృద్ధి కోసం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే సదుద్దేశంతో, ఏ పదవులు లేకపోయినా ప్రజలకు సేవ చేయాలనే సదుద్దేశంతో, ప్రజలకు నాయకుడంటే ఎలా ఉండాలో దానికి స్ఫూర్తిదాయకంగా ఇంటూరి నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఈ రోజు ఆయన ఆలోచన నుంచి వచ్చిందే ఈ స్త్రీశక్తి. nara lokesh గారి ఆలోచనలో వచ్చిన స్త్రీశక్తిని అతను ఆదర్శంగా తీసుకొని కందుకూరులో ఈ రోజుకి రెండు వందల నలభై మందికి శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడానికి కార్యక్రమం కూడా నూట ఇరవై మందికి ఇచ్చేసాము. ఇంకో నూట ఇరవై మందికి ఇప్పుడు కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం వీళ్ళందరికీ రేపు వీళ్ళ జీవనోభివృద్ధి, వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ జీవనం వాళ్ళు సాగించుకోవడానికి తోడ్పడుతుందని ప్రతి ఒక్కరూ ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. మా తరపు నుంచి కూడా ముస్లిం మైనార్టీలకు అత్యధిక శాతం దీంట్లో అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగపరచడానికి మా ముస్లిం సోదరీమణులు కూడా అందరూ దీంట్లో భాగస్వాములై వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మంచి అవకాశం ఇచ్చిన శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి వాళ్ళు సర్వదా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.